మీరు బ్రాహ్మణ్ అని మీకు కోపం వస్తుందా?
నా క్యాస్ట్ గురించి మీరు తీయకండి ఇక్కడ.
ఎవరు మా క్యాస్ట్ గురించి మీరు మాట్లాడద్దు.
నేను
Praise the Lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఎవడొస్తాడో రండి అంటూ టైటిల్ పెట్టి ఒక వీడియో చేసింది right TV. So Teja interview చేస్తున్నటువంటి ఆ సమయంలో పిలిచినటువంటి విషయం ఏంటో తెలుసా? జోహార్ శ్రీరామ్ అండ్ జై శ్రీరామ్ ఈ నినాదం పైన మరి pastor Ajay బాబు ఒక మూవీ తీస్తున్నాడని, చిన్న షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడని చెప్పేసి దాని మీద మాట్లాడదాం రమ్మని చెప్పి పిలిచారు. సో మాట్లాడినప్పుడు ఆ విషయాలు ఆసక్తికరంగా కొన్ని విషయాల్లో అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో మాట్లాడారు. కానీ ఆ ఇంటర్వ్యూ మొత్తం రచ్చరచ్చగా మార్చబడింది. మధ్యలో వేరే రూమ్లో ఉండి ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మేడం గారు కూడా తను మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి తనకు ఇబ్బందికరంగా ఉందని చెప్పి మధ్యలో జాయిన్ అయ్యారు. సో ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా అసలు ఈ ప్రోమోలో నుండి ఈ ఫుల్ వీడియోలో ఒక విషయాన్ని నేను చూశాను. ఆ విషయాన్ని ముందుగా మీ అందరి కొరకు
ఒకవేళ అది కనుక తప్పు అయితే నేను కాదు, చాలా మంది రివర్స్ అవుతారు, చాలా మంది అప్పుడు మీరు ఎదుర్కోవాలి ఖచ్చితంగా.
అరే ఉరిదీయండి స్వామి అంటున్నాను, భారతదేశంలోనే ఉన్నాను, ఉరిదీయండి అంటున్నాను. చట్టానికి వ్యతిరేకంగా నేను ఏదైనా మాట్లాడినా, హిందువుల మనోభావాలు దెబ్బతీసినా ఉరిదీయండి నన్ను అంటున్నాను. పారిపోతానా? పాస్పోర్ట్ కూడా లేదు నాకు.
దేనికైనా రెడీ, కానీ పేరు మాత్రం మార్చరు.
మేడం మీరు అసలు నా కోణంలో నాకు అది అసలు తప్పు అనిపించట్లా. మీరు నన్ను బలవంతం ఎందుకు చేస్తున్నారు? మీరు తీరాదండి జై శ్రీరామ్ అని ఒక మూవీ తీరాదండి.
ఓకే, మనకి చట్టం మీద గౌరవం ఉంది, అది తప్పు అయితే అతను ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
యావజ్జీవ కారాగార శిక్ష, మరణ శిక్ష వేస్తారు కదా.
మనకి అన్ని మతాల పైన గౌరవం ఉంది, మన మతం మీద ప్రేమ ఉంది, సర్వ మతాలు ఒకటే భారతదేశంలో, చట్టం మీద కూడా గౌరవం ఉంది కాబట్టి అది తప్పు అయితే చట్టం ఖచ్చితంగా శిక్షిస్తుంది.
చూశారు కదా. ఈ వీడియోలో ఏం మాట్లాడుతున్నారు అంటే, ఒకవేళ నేనేమైనా తప్పు చేస్తుంటే, నేను హైందవ సమాజానికి ఏమైనా మనోభావాలు దెబ్బతినేటట్టుగా గనుక ఈ షార్ట్ ఫిలిం తీసుంటే దీనికి అయ్యే ఖర్చు 10,000 కూడా కాదు, మొబైల్తో తీస్తాను, మొబైల్లోనే అప్లోడ్ చేస్తాను, ఇది పెద్ద సమస్య కూడా కాదంటూ తను చెప్పాడు. అయితే అక్కడ తేజ అంటున్నాడు, ఒకవేళ ఇది గనుక హిందూ మనోభావాలు గనుక దెబ్బతీసే విధంగా ఉంటే చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి తేజ అలాగనే మేడం గారు కూడా మాట్లాడారు. కానీ చివర్లో, అంటే ఈ వీడియో చివర్లో చాలా అద్భుతంగా కలిసిమెలిసి మాట్లాడుకున్నారు. సో నేను అది ఫైనల్లో చూపిస్తాను. ముందుగా ఈ విషయాల్లోకి రైట్. ఈ సమయంలో మరి ఈ విషయాలు మాట్లాడుతున్నప్పుడు అసలు ప్రస్తావన ఏంటంటే, అజయ్ బాబు ప్రస్తావన ముందుగా ఏంటంటే, బ్రతికున్నటువంటి వ్యక్తికి మాత్రం జై కొడతాము, రాహుల్ గాంధీ ఉండు జై కొడతాము, ఇందిరాగాంధీ ఉంది జోహార్ చెబుతాము. అంటే చనిపోయిన వ్యక్తికి జోహార్ చెబుతాము, బ్రతుకున్న వ్యక్తికి జై కొడతాము అనే నినాదాన్ని అజయ్ బాబు గారు తీసుకొచ్చారు. ఈ విషయంలో ఆ పోస్టర్ చూసినటువంటి ఈ రెడ్ టీవీ ఛానల్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించి ఉండొచ్చు. కావాలని రెచ్చగొట్టి కూడా ఈ మాటలు మాట్లాడించారు అనేది నా సొంత అభిప్రాయం. అది అంటే రెచ్చగొట్టడం అంటే వాళ్ళు ఎలా అనుకుంటారు, వీళ్ళు ఎలా అనుకుంటారు, వాళ్ళు అలా అనుకుంటారని చెప్పేసి. చూడండి దేవుని ప్రజలారా, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు ఉన్నారు. సో వారు పెద్ద వయసు కలిగిన వాళ్ళు, కానీ ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవ్యం పైన విరుచుకుపడతారు. అంతేకాకుండా అనేకమైనటువంటి దుర్భాషలాడుతూ ఉంటారు. ఒక మాటకి ఇంకొక మాటకి ఆ పొంతన కూడా ఉండదు. కనీసం వారు మాట్లాడే మాట వారికి కూడా మంచిగా అనిపించదు, కానీ ప్రజలు చూసేసరికి వారు అలా మాట్లాడేస్తూ ఉంటారు. సో అలా మాట్లాడతారు. ఏదైనా ఒకవేళ క్రైస్తవ సందర్భం వచ్చి క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పిల్లలు ఎవరన్నా మాట్లాడేటప్పుడు మాత్రం చెప్పండి నాన్న, చెప్పండి నాన్న, అవునా నాన్న అంటే అనుకూలమైనటువంటి విధానంలో మళ్ళీ మాట్లాడతారు. సో వారికి హైందవ సమాజం కల్పించినప్పుడు ఉన్నటువంటి ధైర్యం క్రైస్తవ సమాజం కనిపించినప్పుడు ఉండదేమో నాకు అనిపిస్తుంది. అయితే ఇలాంటి ఆ విషయాలు కూడా చేస్తున్నారు, మీరు గమనిస్తున్నారని చెప్పి ఇక్కడ అజయ్ బాబు గారు ప్రశ్నించారు. సరే, ముందుగా కొన్ని విషయాలు మనం అక్కడ చూద్దాం. ఆయన ఏమంటున్నారంటే, ఒకవేళ ఈ వర్డ్, ఏ వర్డ్ అంటే జోహర్ శ్రీరామ్ అనే వర్డ్ కనుక నేను వాడినటువంటి ఈ పదం కనుక ఒకవేళ తప్పైతే నా పైన ఏదైనా మీరు కేసు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి వారు చెప్పారు. వాస్తవంగా నేనేమంటున్నానంటే ఈ సందర్భంగా ఒకవేళ జోహార్ శ్రీరామ్ అనే పదం హైందవ సమాజానికి గనక ఇబ్బందికరంగా ఉంటే, సో రిక్వెస్ట్ మాత్రమే, this is my request, honourable request and Ajay Babu pastor. But నేనేం చెబుతున్నానంటే, మనము ఇతరులకు సమస్యగా ఉండకూడదు, ఇతరులకు మనం ఇబ్బందిగా ఉండకూడదు. ఇతరులు మనకు ఇబ్బందిగా ఉన్నా పర్లేదు, ఇతరులు మనల్ని కష్టపెట్టినా పర్లేదు, మనకు బైబిల్ బోధించే బోధ మాత్రం అదే. కాబట్టి ఈ సమయంలో నేను ప్రేమపూర్వకమైనటువంటి ఈ విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఒకవేళ హైందవ సమాజానికి జోహార్ శ్రీరామ్ అనే పదం గనక ఇబ్బందికరంగా ఉంటే దయచేసి ఆ పేరుని కొంచెం కాస్త తీసివేయాలని నేను ప్రేమపూర్వకంగా క్రైస్తవ సావుకునిగా, తోటి సహోదరునిగా నేను మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. బట్ అది ఇబ్బందికరంగా ఉంటే మాత్రం మీరు ఈ సమస్యల్లో కొని తెచ్చుకోవద్దు. ఈ యొక్క పదాన్ని వాడినంత మాత్రాన క్రైస్తవ్యం లేక దేవుని యొక్క సేవ పరిచర్య విధానం ఇలాగిన మొండి పట్టుదలతో మీరు వెళ్ళొద్దని. ఎందుకంటే నేను చూశాను, ఎందుకంటే కేసు పెట్టుకోండి, ఊరేసుకోండి, అలా చేయండి ఇలా చేయండి అని మీరు మాట్లాడారు. సో నేను దానికి హ్యాట్సాప్. బట్ నేనేమంటున్నానంటే స్మాల్ రిక్వెస్ట్, తోటి సావుకునిగా, మిమ్మల్ని ప్రేమించే సావుకునిగా నేను ఈ విషయాన్ని కోరుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ ప్రేమపూర్వకమైన మనవి జీవము కలిగిన దేవుడు విని అజయ్ బాబు గారి యొక్క మనసు మార్చి ఒకవేళ జోహార్ శ్రీరామ్కి బదులుగా జై శ్రీరామ్ అని పెట్టాలని నేను కోరుకుంటాను. ఓకేనా? రైట్. ఇది సామరస్యమైనటువంటి వాదనలోనికి తీసుకొస్తుందని కూడా నేను అనుకుంటున్నాను. దయచేసి ఒకవేళ ఆయన మాటలు విని కానీ, లేకుంటే ఆ మూవీ యొక్క ఆ పోస్టర్ చూసి కానీ ఎవరు కూడా దయచేసి తొందరపడకండి. కొన్ని విషయాలు అలా ఉంటాయి. మాట్లాడుతున్నటువంటి హైందవ సమాజంలో ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. చాలామంది ఎవరు ఇప్పుడు మనం చూసినటువంటి క్రైస్తవం మీద వెక్కిసంగా అంటే దుర్భాషలు ఆడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ క్రైస్తవ్యం చాలా ఓర్చుకుంటుంది కదా సార్. కాబట్టి క్రైస్తవ్యం మీద ఎప్పటికీ కూడా ఎలాంటి మాటలు మాట్లాడకండి. క్రైస్తవ్యం చాలా ప్రేమిస్తుంది. క్రీస్తు ప్రేమించమని చెప్పాడు, నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించమని చెప్పాడు, శత్రువు కొరకు ప్రార్థన చేయమన్నాడు. సో ఆ వేలో అజయ్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అజయ్ బాబు గారు కూడా రిక్వెస్ట్ వింటారని నేను కోరుకుంటున్నాను. దేవుడు కూడా ఈ కార్యం చేస్తాడని నేను నమ్ముతున్నాను. God bless you Ajay Babu. So ఈ సమయంలో మరొక విషయాన్ని చూద్దాం. ఏమన్నారంటే వారు, మేమేం చేయాలో మీరు చెబుతారు. అసలు ఈ వీడియో చూద్దాం ఒకసారి.
చెప్పాలో మీరు చెప్తారు, ఏ టైటిల్ పెట్టుకోవాలో కూడా మీరే చెప్తారు. అక్కడ రండి, మమ్మల్ని చంపి మా ప్లేస్ ఆక్యుపై చేసుకుని మీరే బతకండి.
బాగా
ఇక
బాగా కవర్ చేస్తున్నారు. ఇప్పుడు అన్నింది అది కాదు, అదే మీ అండర్స్టాండింగ్ శక్తి ఇంతే ఉంది అనేది అర్థమవుతోంది.
నా అండర్స్టాండింగ్ ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు మేడం, మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం.
ఇప్పుడు.
చూసారు కదా, అక్కడ ఏమంటున్నారంటే మేమేం చేయాలో మీరు చెబుతారు, ఏ బట్టలు కట్టుకోవాలో మీరు చెబుతారు, ఏం తినాలో మీరు చెబుతారు, ఎలా ఉండాలో మీరు చెబుతారు అని విషయాన్ని తీసుకొచ్చారు అక్కడ ప్రస్తావన. నిజంగా దేవుని ప్రజలారా, ఈ రోజుల్లో కొన్ని దేశాలు మనం చూస్తున్నాం, దానికి ఉన్నటువంటి ప్రధానమంత్రులు లేకుంటే సౌత్ కొరియన్స్ ఉన్నారు కదా, కిమ్స్. సో అతను చూడండి, కటింగ్స్ కూడా అతను చెప్పినట్లే చేసుకోవాలి, బట్టలు కూడా అతను చెప్పినటువంటి విధానంలోనే వేసుకోవాలి. సో అలా ఉంది. కానీ మన భారతదేశంలో చాలా వరకు ఫ్రీడమ్ ఉంది. బట్ ఇక్కడ మాత్రం ప్రతి విషయంలో అంటే ఇక్కడ ఒక మాట చూశాను నేను, తేజ అని ఒక మాట అడిగారు అజయ్ బాబు గారు, మీ బీఫ్ తింటారా అన్నారు. బీఫ్ తింటారంటే తనేం చెప్పాడంటే నాకు ఇష్టమైతే నేను తింటాను. చూసారా, ఇప్పుడు తనకి ఇష్టమైనటువంటి పదాన్ని యూజ్ చేసినప్పుడు ఎదుటి వ్యక్తి కూడా అదే కదా రైట్స్.
So Indian constitution rights ఏంటంటే 18 years after తర్వాత ఎవరైనా ఏ మతాన్ని స్వీకరించవచ్చు, అయితే చట్టానికి లోబడి పని చేయాలి. ఓకే, సో దానికి మాత్రం అందరూ గౌరవించాలి. చట్టానికి ఎవరు చుట్టం కాదు, ఏ మతమైనా ఎవరికైనా సరే మన లా మాత్రం పర్ఫెక్ట్గా ఒకే రకంగా ఉంటుంది. బట్ ఆ వీడియో చూశారు కదా, అలాగన ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ పక్క గదిలో ఇంటర్వ్యూ చేసినటువంటి మేడం గారు, ఆమె పేరు నాకు తెలీదు, తెలుసుకుంటాను, బట్ ఈ సమయంలో మరి వీడియో చేస్తున్నాను కాబట్టి తీసుకురావాల్సి వచ్చింది. అతను బ్రాహ్మణ్స్ గురించి చెప్పారు, బ్రాహ్మణ వాదన గురించి మాట్లాడారు. మాట్లాడగానే ఆమెకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు బహుశా, మేబీ. సో వెంటనే ఫాస్ట్గా ఆ పక్క రూమ్లో ఇంటర్వ్యూ ఆపేసి అజయ్ బాబు గారితో వాదనకు దిగింది. చూద్దాం ఈ వీడియో.
మీరు బ్రాహ్మణ్ అని మీకు కోపం వస్తుందా?
నా క్యాస్ట్ గురించి మీరు తీయకండి ఇక్కడ.
ఎవరు మా క్యాస్ట్ల గురించి మీరు మాట్లాడద్దు, మా క్యాస్ట్ల గురించి మీరు మాట్లాడద్దు.
నేను ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతున్నా. మీరు ఇక్కడ వచ్చి
క్యాస్ట్ గురించి కాదు.
80 వీడేం మాట్లాడుతున్నాడు? వీడెవడీడు? వీడేమన్నా క్రైస్తవుడా?
మీరు అసలు పక్కన పెట్టండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి,
ఇది తీశారు కదా, ఆ బైరి నరేష్ ది తీయి. బైరి నరేష్ మాట్లాడలేదా స్టేజ్ లెక్కి? మీడియా ముందర మాట్లాడలేదా?
ఏం చేశారు మీరు?
ఒక్క నిమిషం ప్లీజ్
పొలిటికల్ గా మాట్లాడలేదా?
మీరు తేజ, ఇది కరెక్ట్ కాదు
అది కనిపించలేదా? శివుడిని, సుబ్రహ్మణ్య స్వామిని తప్పు పట్టిందా?
మేడం.
చూశారు కదా, మధ్యలో బైర్ నరేష్ గారి యొక్క టాపిక్ కూడా వచ్చింది. ఎందుకు వచ్చింది? ఒకరోజు నా అయ్యప్ప గురించి మాట్లాడాడు కదా, ఆయనకి ఏం జరిగిందో తెలుసా అన్నట్టుగా మాట్లాడితే తను కూడా చెప్పాడు, తనను కొట్టారు, ఉరికిచ్చి కొట్టారు. ఇక్కడ మా వరంగల్లో జరిగింది ఆ విషయం, అంబేద్కర్ భవన్లో, హన్మకొండ ప్రాంతంలో, మా ఏరియాలో జరిగింది అది వాస్తవంగా. కాబట్టి నేనేమంటున్నానంటే అసలు ఒకళ్ళని విమర్శించడం ఎందుకు, విమర్శకు లోనవ్వటం ఎందుకు కదా. సో అది వద్దని నేను చెబుతున్నాను ముందుగా. సో ఆ తర్వాత ఏమంటున్నారంటే, ఇక చివరిగా చాలా మంచిగా మాట్లాడారండి, చివరిగా చాలా బాగా మాట్లాడారు. ఆ మాట మీకు వినిపిస్తాను. దానికి ముందు నేను ఒక రెండు మాటలు ఈ రెడ్ టీవీ వారికి, రెడ్ టీవీ వారికి కాదు, ప్రతి ఛానల్ వారికి, సార్ న్యూస్లు చాలా ఉన్నాయి సార్, ప్రపంచంలో న్యూస్ చాలా ఉంది. ప్రపంచంలో బీదలు, తిండి లేనటువంటి బీదలు ఏమండి, గ్రామాల్లో వ్యవసాయము సరిగ్గా కాక చావు బ్రతుకుల మధ్య అప్పు సమస్యలు కొట్టుమిట్టలాడుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. కక్షల చేత, భేదాల చేత, విమతముల చేత, అసూయ చేత ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి మనుషులు వేలలో కోట్లలో ఉన్నారు. మన దేశ జనాభా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు దాదాపు 140 కోట్ల జనాభాకు వచ్చాం మనం. మన దేశంలో చాలా క్రైమ్స్ ఉన్నాయి, చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. సో వాటి మీద మీరు ఇంటర్వ్యూ చేయండి సార్.
ఎప్పటికీ కూడా క్రైస్తవ్యం నుంచి హిందుత్వం మీదకి, హిందుత్వం మీద నుంచి క్రైస్తవం మీదకి ఈ పని లేనటువంటి ఛానల్స్ అన్నీ కూడా, ఒకటి కాదు రెండు కాదు. తేజ మీకు కూడా చెబుతున్నాను, మీకు సరిగ్గా కనీసం మీకు చట్టం గురించి కూడా తెలియదు, మీకు ఇండియన్ పీనల్ కోడ్ గురించి కూడా తెలియదు దాదాపుగా. అంటే నేను అనుకుంటున్నాను మీ భాషను చూస్తే, మీ మాటను చూస్తే. నెక్స్ట్ ఏంటంటే మీకు గ్రంథాల యొక్క పరిజ్ఞానం కూడా లేదు. ఎందుకంటే అజీబాబు ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు మీరు చెప్పండి అని అంటున్నారు, అంటే మీకు తెలియదనే కదా దాని అర్థం. ఈజీగా అర్థమైపోతుంది తేజ, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా, మీకే కాదు మరి సిగ్నేచర్ స్టూడియో మహేంద్ర గారికి కూడా, అంతేకాకుండా కేఆర్టీవీ క్రాంతి గారికి కూడా, అంతేకాకుండా హైరా మీడియా వారికి కూడా, ఇలా మీడియాలు మీడియాలు మీడియాలన్నిటికీ కూడా నేను ప్రేమపూర్వకమైనటువంటి విషయాన్ని విజ్ఞప్తిగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి క్రైస్తవ్యాన్ని హైందవ్యానికి శత్రువు చేయకండి, హైందవ్యాన్ని క్రైస్తవ్యానికి శత్రువుగా మార్చకండి, ముస్లిమ్స్ని హైందవులకు క్రైస్తవులకు శత్రువులుగా మార్చకండి. ఈ మూడు మతాలని మీ టార్గెట్గా పెట్టుకోకండి. మీరు వ్యూస్ కోసమో డబ్బు కోసమో దేనికోసమో మీరు ఎంతగా ప్రయాసపడుతున్నారంటే నిజంగా మిమ్మల్ని కొన్ని విషయాలు అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది. కానీ ఈ గొడవలను బట్టి ఇప్పుడు చూడండి, అజయ్ బాబు గారు గుంజారు, ఇప్పుడు ఎంత గొడవలండి, ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు, ఎన్ని గొడవలు అవుతూ ఉంటాయి. సో కాబట్టి కొన్ని విషయాలు తెలియనటువంటి వ్యక్తులకి తెలిసేటట్లుగా మీరు చేస్తున్నారనేదే నా విషయం. కానీ చివరిలో మీరు అందరూ చూడండి ఎంత బాగా మాట్లాడుకున్నారో, అదే విషయం నేను చెప్పబోతున్నాను ఇప్పుడు. చూడండి, హాట్ టాపిక్గా మారింది ఈ యొక్క ఇంటర్వ్యూ, కానీ చివరిలో చూడండి ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో. ఏమండి చూద్దాం ఒకసారి ఆ వీడియో.
నేను పుట్టినప్పటి నుంచి హైదరాబాద్లోనే పుట్టి పెరిగాను. నాకు ఎక్కడా కూడా ముస్లిం అని కానీ క్రిస్టియన్ అని కానీ ఎక్కడ డిఫరెన్స్ లేదు. ఇప్పుడు until or unless Ajay Babu గారితో కానీ ఈ కన్వర్జేషన్ జరగక ముందు వరకు కూడా నాకు ఆ ఫీలింగ్ లేదు. అండ్ దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి ఏమంటారు ఇలాంటి డిస్క్రిమినేషన్ ఎక్కడున్నా కానీ మీరు గొంతెత్తి మాట్లాడండి. Thank you so much Ajay Babu గారు.
Thank you, thank you very much.
And మనం మామూలుగా ఎంతో బాగా మాట్లాడుకుంటాం, ఈ డిస్కషన్ లో చాలా గట్టిగా యుద్ధం చేసినట్టు అయింది. Thank you so much.
Thank you very much.
చూసారు కదా, అన్నీ బాగానే జరిగాయి. కానీ ఈ వీడియోలో మాత్రం కొంచెం మనంతా వైరల్గా మాట్లాడుకున్నట్టు జరిగింది. అంటే ఎవరినండి ఇప్పుడు మీరు అలా వైరల్గా మాట్లాడుకోవడం వల్ల మీకు వ్యూస్ వస్తాయి అంతే, that's all. కానీ క్రైస్తవ్యం మీద లేకుంటే హైందవ్యం మీద ఏమవుతుంది తెలుసా, పగలు ద్వేషాలు పెరుగుతాయి తెలుసా మీకు. ఏమండి ద్వేషాలు పెరుగుతాయి. ఇప్పుడు మీకు కనీసం మీ గ్రంథాల యొక్క పరిజ్ఞానం మీకు లేదు, రెండు బైబిల్ గురించినటువంటి అవగాహన మీకు లేదు కదా. ఈ రెండు మీకు లేనప్పుడు మీరు ఇంటర్వ్యూ ఎలా చేస్తారు సార్? సో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏంటంటే మీకు మీ గ్రంథముల యొక్క పరిజ్ఞానం ఉండాలి. అంతేకాకుండా మరి సాంబశివరావు గారిని కూడా మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు మహేందర్ ఛానల్ సిగ్నేచర్ స్టూడియోలో వారు చేస్తున్నప్పుడు వారికి చాలా ఇబ్బంది అనిపించింది. వారికి ఎవరికి మహేంద్ర గారికి చాలా ఇబ్బంది అనిపించింది. ఆయన అవునా అవునా వినాల్సి వస్తుంది. కానీ నేనేమంటానంటే తెలుసుకోండి మీరు, మీ గ్రంథాలు ఈజీగా మనకు అన్ని బుక్ స్టాల్లో దొరుకుతాయి కదా, చదవండి. బైబిల్ కూడా చదవండి, అన్ని గ్రంథాలు చదవండి, వీలుగా ఉంటే మన రాజ్యాంగం కూడా చదవండి, అలాగనే మన ఇండియన్ పీనల్ కోడ్స్ కూడా చదవండి, అన్నీ తెలుసుకోండి. మీరు జర్నలిస్ట్ అయినటువంటి వారు అందరూ తెలుసుకుంటే అన్నీ తెలుసుకుంటే బాగుంటుంది సార్. ఏం తెలుసుకోకుండా ఇలాంటి ఇంటర్వ్యూస్ చేస్తే కొన్ని ఫెయిల్ అవుతాయి. బట్ మీరందరూ కూడా అలా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ప్రాముఖ్యంగా రెడ్ టీవీ ఛానల్ వారికి, యాజమాన్యానికి ప్రైజ్ గాడ్, మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత అక్కడ ఉన్న మేడం గారికి బ్రాహ్మణ్స్ అనేసరికి కొంత కోపం వచ్చేసింది. ఆ తర్వాత తేజ గారికి హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. Ajay Babu fire, so fire brand అని చెప్పేసి అందరూ కూడా అక్కడ కామెంట్ చేస్తున్నారు. మీరు చేస్తున్న పరిచయం బాగుంది, బట్ నా రిక్వెస్ట్ కూడా మీరు ఆలోచన చేయాలి. అంతేకాకుండా వీలుగా ఉంటే నేను కాల్ చేసి మాట్లాడతాను. అంతేకాకుండా ఈ జోహర్ ఏ జై శ్రీరామ్, సో ఇది ప్రపంచానికి అంత అవసరమైనటువంటి విషయం కూడా కాదు. ఎందుకంటే అది పెట్టుకొని గొడవలు పెట్టుకోవడం ఎందుకు, అది అవసరమైనటువంటి విషయం కూడా కాదు. కాబట్టి ఈ సమయంలో ఇలాంటి రగడలోనికి మీరు వెళ్ళకుండా ఉండాలని కోరుకుంటూ నేను క్రీస్తు పక్షమున మీకు ఈ విన్నపం తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక.